ఇంకా మనకి కార్తీక మాసం వెళ్ళేలోపు ఆ శివునికి మారేడు దళాల దీపారాధన అంటే ఒక ప్లేట్లో తమలపాకు పెట్టుకొని మట్టి ప్రమిదలో రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవు నెయ్యి కానీ పోసి చక్కగా చుట్టూ మారేడు దళాలను పెట్టి ఒక పువ్వు మూడు పువ్వులను పెట్టుకొని చక్కగా మారేడు దళం దీపారాధన ఆ శివునికి ప్రదోష వేళ అంటే సాయంత్రం పూట ఐదున్నర ఆరింటికల్లా దీపారాధన అనేది చేయండి. శివుని అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఈ నెల రోజులు చేయలేని వాళ్ళు ఈ దీపం వెలిగిస్తే నెల రోజులు చేసిన పుణ్య ఫలితం వస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు ఈ ఒక్క దీపారాధన వెలిగించండి. అంటే బిల్వపత్ర దీపారాధన, తెలుగులో మారేడు దళం దీపారాధన. సింపుల్గా ఆ శివయ్యకు చక్కగా చేసుకోండి. శివానుగ్రహం తొందరగా కలుగుతుందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా మనకి కార్తీక మాసం వెళ్ళేలోపు ఆ శివునికి మారేడు దళాల దీపారాధన అంటే ఒక ప్లేట్లో తమలపాకు పెట్టుకొని మట్టి ప్రమిదలో రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవు నెయ్యి కానీ పోసి చక్కగా చుట్టూ మారేడు దళాలను పెట్టి ఒక పువ్వు మూడు పువ్వులను పెట్టుకొని చక్కగా మారేడు దళం దీపారాధన ఆ శివునికి ప్రదోష వేళ అంటే సాయంత్రం పూట ఐదున్నర ఆరింటికల్లా దీపారాధన అనేది చేయండి. శివుని అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఈ నెల రోజులు చేయలేని వాళ్ళు ఈ దీపం వెలిగిస్తే నెల రోజులు చేసిన పుణ్య ఫలితం వస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసం వెళ్ళేలోపు ఈ ఒక్క దీపారాధన వెలిగించండి. అంటే బిల్వపత్ర దీపారాధన, తెలుగులో మారేడు దళం దీపారాధన. సింపుల్గా ఆ శివయ్యకు చక్కగా చేసుకోండి. శివానుగ్రహం తొందరగా కలుగుతుందండి.